అంటే ప్రజల దగ్గరికి వెళ్తే ప్రజలు మా పట్ల పాజిటివ్గా స్పందిస్తున్నారు. మొట్టమొదటిసారిగా ఒక స్వేచ్ఛ స్వతంత్రాలకి అవకాశం ఇచ్చాం. We have to breathe, మేము ఊపిరి పీల్చుకోవాలి రాజకీయంగా అనే నినాదం telangana లో మోగింది. బీఆర్ఎస్ పది సంవత్సరాల పరిపాలనలో ఎక్కడ పోయినా కళ్ళపై అల్లపై నిఘా నిఘా నడిచింది, ఆలోచనలపై నిఘా నడిచింది, స్వతంత్ర అభిప్రాయాలపై నిఘా నడిచింది, ప్రజలతో అభిప్రాయాలను వ్యక్తం చేసి స్వేచ్ఛ పూర్తిగా హరించింది. ఆ నేపథ్యంలో మేము పూర్తి స్వేచ్ఛనిచ్చాం, రాజకీయ భావ ప్రకటనకు అవకాశం ఇచ్చాం. అట్లాగే ప్రజల యొక్క ఆకాంక్షలను మేము నెరవేర్చే క్రమంలో ఉన్నాం. మీరు ఏ మంత్రి దగ్గర పోయినా కూడా ప్రజలు ఒక జాతరకు వచ్చినట్టుగా ఉంటా ఉంటారు. ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నారు, చైర్మన్లు అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నారు, డిపార్ట్మెంట్లకు అందుబాటులో ఉన్నారు. కానీ మొట్టమొదటిసారిగా మేము రాజకీయ స్వేచ్ఛను ప్రజలకు ఇవ్వగలిగాం. అట్లాగే కొన్ని కనీస గ్యారంటీలు, ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, లేదా మహిళలకు సంబంధించిన ఇష్యూస్లో వాళ్ళకి మనకు వడ్డీ లేని రుణాలు ఇవ్వడం కావచ్చు, మహిళల్ని అభివృద్ధిలో భాగస్వామ్యం చేయడం కావచ్చు, వడ్డీ పైసలను ప్రతి ఆరు నెలలకు వాళ్ళకు జమ చేయడం కావచ్చు, అట్లాగే రైతు భరోసాను పెంచి వాళ్ళకు అందజేయడం కావచ్చు, పాత నోటిఫికేషన్ని క్లియర్ చేయడం కావచ్చు. మా శక్తి కొద్దీ ఆర్థిక సంక్షోభం ఉన్నా, మాకు ఖాళీ ఖజానా అప్పచెప్పినా కూడా మాకెంత శక్తి ఉందో ఆ శక్తికి మించి మేము ప్రజలకు మేలు చేసే ప్రయత్నం చేశాం. కాబట్టి ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రజలు ఏ తీర్పు అయితే ఇచ్చారో రేపు వస్తున్న పంచాయతీ ఎన్నికల్లో కూడా అదే తీర్పు మాకు ఖాయమైనట్టుగా మేము భావిస్తున్నాం.